హాయ్ అండి, welcome to my channel Parvathi Akella. ఈరోజు నేను ఒక మంచి వీడియో చూపిస్తున్నాను. ఆల్రెడీ మనకి మే నెలంతా కూడా ఆవకాయలు అయిపోయింది. ఆ మే నెలలోనే బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయి పెట్టమని మా పిల్లలు అడిగారనమాట. అందుకని కొన్ని కాయలు, అప్పటికే కాయలు అయిపోతూ ఉన్నాయి, అయినా సరే కాయలు తెప్పించి ఒక 10 కాయలు అనమాట. 6 కాయలేమో బెల్లం ఆవకాయకి, 4 కాయలేమో మాగాయి ముక్కల కింద తరిగి బెల్లం ఆవకాయ మాగాయి పెట్టాను అనమాట. ఇదిగోనండి, ఒక గిన్నె కొలతలో 1.5 గిన్నె ఆ ముక్కలు వచ్చాయన్నమాట. తర్వాత ఒక గిన్నె నిండుగా మనం అది కనిపిస్తున్న గిన్నె నిండుగా కారము, ఉప్పు, తర్వాత దాంట్లో కొంచెం అంటే ఆవపొడి కూడా సమానంగా కాకుండా కొద్దిగా తక్కువగానే ఆవపొడి వేసి, బెల్లం సమానంగా కాకుండా ఎంత కొలతతో ఎంత సరిపోతుందో చూసి బెల్లం కూడా కలిపేసి అది గుండ కింద తయారు చేసి అదిగోనండి ముక్కలు నూనెలో వేసి కలుపుతున్నారన్నమాట ఆవకాయని. ఇది బెల్లం ఆవకాయ అన్నమాట. అన్నీ కలిపి ఒక పొడి కింద తయారు చేస్తాం అనమాట. బెల్లం కూడా కలిపేసాం అందులోను, బెల్లం పొడి అనమాట. చాలా బాగుంటుందండి మా ఊర్లో బెల్లం పొడి. అదే అంతా గుండ కింద కలిపేసి దాన్ని ముక్కలు నూనెలో ముంచి వేస్తే తొందరగా మనకి ఊరుతాయి అన్నమాట. అదిగోనండి, అది వేసేసాను. ముక్కలన్నీ కూడా అలాగా కలిపేసి వేసేసారు. ఎన్నో ముక్కలు అవ్వలేదండి, ఒక డబ్బాలో ఒక సగం వరకు వచ్చింది ఆవకాయ అంతే. అలా నూనెలో కలిపి వేస్తే ముక్కలకి బాగా పిండి అంటే దాని ఆ గుండంతా అంటి మనకి చాలా బాగా ఊరుతుందనమాట. నూనెలో వేసి అలా చేస్తే ముక్కలు. బెల్లం ఆవకాయ చాలా బాగుంటుందండి, మనం దేంట్లోనైనా తినచ్చది. వేటిల్లోనే దోశల్లో నంచుకోవచ్చు, తర్వాత ఇడ్లీల్లో కూడా అప్పుడప్పుడు నంచుకుని తినచ్చు. పచ్చళ్ళు అవి లేకపోతే బెల్లం ఆవకాయ కలుపుకుని తిన్నా కూడా బాగుంటుంది. అదిగోనండి, మిగిలిన గుండంతా కూడా అందులో వేసేసారు. వేసేసి ఆ నూనె కూడా అందులో వేసేసి మూత పెట్టేసాం అన్నమాట.
తర్వాత మాగాయికి కూడా 4 కాయలే కదండి. అదిగోనండి ముక్కలు ఏం చేశానంటే ఉప్పులో పెట్టేసి దాన్ని ఆ ముక్కలను ఉంచాను. తర్వాత దానికి కొంచెం మెంతిపొడి, ఆవుపొడి కూడా కలిపి, కారము, ఉప్పు, మెంతిపొడి, ఆవుపొడి కూడా కలిపి దానికి బెల్లం కూడా సమానంగా బెల్లం కూడా కలిపేసి దానికి గుండ కింద తయారు చేసి ముక్కల్లో వేసేసి కలిపేస్తున్నారు అన్నమాట. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసి పెట్టాను ముక్కలో. కారము, ఆవపొడి, మెంతిపొడి, తర్వాత బెల్లపొడి వేసేసి కలిపేసి నూనె వేసి పెట్టి, నూనె తర్వాత ఇంగు నూనె కాచి పోసాను అనమాట.
కాయ ఉండండి, పర్లేదు, ఏం కాదు.
మాగ ఎలా పెడతామో అలాగేనండి, కాకపోతే ఏంటంటే బెల్లపొడి కలుపుతాం ఎక్స్ట్రా అంతే, తీపి మాగాయ కోసం. పిల్లలకి ఇష్టం అన్నమాట ఇది, అందుకని కొద్దిగా పెద్ద కాయలే అవి మంచిగానే అయింది. అదిగోనండి అలా కలిపేసి డబ్బాలో పెట్టేశారు. తర్వాత ఇంగు నూనె కాచి పోసాను అనమాట. కొద్దిగా నూనె కూడా వేస్తుంటే కొంచెం దగ్గర పడుతుంది అనమాట అది.
నేను వేస్తాను అది వేసేస్తారా? ఇది నూనె కాస్త.
అదిగోనండి అలా కలిపేసి మూత పెట్టాం. తర్వాత అదిగోనండి మర్నాడు తీసి చూస్తే ఎంత బాగా ఊరిందంటే avakaya, ఆ బెల్లం పాకం అంతా పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత 3-4 రోజులు ఎండలో పెట్టాను, బాగా కరిగి ఇలా దగ్గర పడింది అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి మాగాయి, బెల్లం avakaya, బెల్లం మాగాయి కూడాను చాలా బాగుందన్నమాట. ఎప్పుడు ఇన్ని రకాల పచ్చళ్ళు పెట్టలేదండి, ఈసారి మాత్రం చాలా పచ్చళ్ళే పెట్టాను. మీకు ఇంకొక 3 రకాల పచ్చళ్ళు కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. అవి కలపడం ఎలాగో చూపించలేకపోతున్నాను, బట్ పెట్టినవి మాత్రం మీకు చూపిస్తాను. అదిగోనండి మాగాయి చూడండి ఎంత దగ్గరగా పడి బెల్లం బాగా ఊరిందనమాట. అందులోనూ కొంచెం తక్కువైందనుకుంటే కనుక మనం ఎండలో పెట్టేటప్పుడు కొంచెం కలుపుకోవచ్చు. avakaya ముక్క కూడా చాలా టేస్టీగా ఉందండి టేస్ట్ చూసిన తర్వాత.
తర్వాత ఇగో ఇది 3 రకాల పచ్చళ్ళండి. అంతకుముందే చింతకాయ చేసి ఉంచాను, అలాగే కొరువు కారం కూడా నూరి పెట్టుకున్నాను. అది కొరువు కారము, చింతకాయ, టమోటా పచ్చడి, తర్వాత ఏమో నిమ్మకాయ, ఈ 3 కూడా పెట్టాను అనమాట. దీనికి కూడా మామూలుగానే మనకి మెంతిపొడి, ఆవపొడి, కారము ఆల్రెడీ ఉప్పు వేసి ఉంచుతాం కాబట్టి వేసి ఇంగు నూనె కాచి పోసేయడం. టమోటాలు బాగా దొరికినప్పుడు టమోటా పచ్చడి పెట్టాను అనమాట. నిమ్మకాయలేమో చాలా తరిగేసి ఉప్పులో పోసేసిన తర్వాత పెట్టాను. ఇదిగోనండి ఈ 3 రకాల పచ్చళ్ళు కూడా పెట్టాను. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.